కింద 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 పంట బాగా రావాలి స్వామి. చూడు
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అంబేద్కర్ వాదులందరూ కూడా ముక్త కంఠంతో మనుధర్మాన్ని ఆ రోజు అంబేద్కర్ గారు 1927 డిసెంబర్ 25న మనుధర్మాన్ని తగలబెట్టాడు. ఎందుకంటే ఈ మనుధర్మం ఉన్న రోజులు ఈ కుల వ్యవస్థ అనేది పోదు కాబట్టి ముందు మనుధర్మాన్ని నశించాలంటే మనం కులాన్ని వదులుకోవాలంటే మనుధర్మాన్ని తగలబెట్టాలనే ఉద్దేశంతోనే ఆ రోజు అంబేద్కర్ గారు మనుధర్మాన్ని తగలబెట్టడం జరిగింది. ఆ ఉద్దేశంతో మేము కూడా ఈరోజు రాను రాను సనాతన ధర్మం వల్ల మా దళితుల పైన ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. క్రిస్టియన్ల పైన, ముస్లింల పైన, అందరి పైన, దళితుల పైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మేము కూడా ఈ సనాతన ధర్మాన్ని వదిలేయాలని, బౌద్ధ ధర్మాన్ని స్వీకరించాలని మేము కూడా ఆలోచిస్తున్నాం. ఈ విధంగా ముందుకు పోవాలని భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులందరూ కూడా మేము ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం.
మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు ఆయన ప్రపంచంలోని 124 దేశాలని పర్యటించి భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప మేధావి. ఆయనకి ఆ సందర్భంలో, ఆయన ఉండే సందర్భంలోనే కుల వివక్షత చాలా ఎక్కువగా ఉండే తరుణంలో ఆయన అన్ని శాస్త్రాలని, అన్ని రాజ్యాంగాలన్నీ చదివిన గొప్ప మేధావి. ఈ యొక్క మనుధర్మ శాస్త్రంలో కుల వివక్షత ఎక్కువ ఉండే విధంగా దాంట్లో పొందుపరిచి ఉన్నదని, ఈ యొక్క మనుధర్మ శాస్త్రం అగ్రవర్ణాల వారికి మరియు బ్రాహ్మణులకి మరియు ఇతర మన భూస్వాములకి, ధనికులకి అనుకూలంగా ఉందని, అలాగే మనుధర్మ శాస్త్రాన్ని ఉంటే కుల వివక్షత ఇంకా ఎక్కువగా అవుతుందని, దీన్ని రూపుమాపాలంటే మనుధర్మ శాస్త్రం ఉండకూడదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1927వ సంవత్సరము డిసెంబరు 25వ తారీఖున మనుధర్మ శాస్త్రానికి నిప్పి పెట్టిన సంఘటన జరిగింది. ఈరోజు మనుధర్మ శాస్త్రానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిప్పి పెట్టిన తర్వాత నేటికి 98వ సంవత్సరంగా ఈరోజు భారతదేశంలోని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క సంబంధించిన వర్గీయులు మరియు బడుగు బలహీన వర్గాల వారు, హిందూ, ముస్లిము, బ్యాక్వర్డ్స్ అందరూ కూడా చేరి ఈరోజు మనుధర్మ శాస్త్రాన్ని ఇండియా వైజ్లో దగ్ధం చేస్తున్న సంఘటన జరిగింది. అందుకు నిరసనగా మేము ఇక్కడ చిత్తూరు జిల్లాలో వివిధ ప్రజా సంఘాలు అందరూ చేరి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మనుధర్మ శాస్త్రానికి ఈరోజు మేము నిప్పి పెట్టడం జరిగింది. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క కుల వివక్షతను రూపుమాపాలి, మాపి అందరికీ సమానత్వం ఉండాలి. అంటరానితనం నిర్మూలనానికి విశేషంగా అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని మేము ప్రభుత్వాన్ని మరియు పాలక వర్గాన్ని, ప్రజాప్రతినిధుల్ని కోరుతున్నాం. Thank you. జై భీమ్.
ఈరోజు
జోహార్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుధర్మ శాస్త్రాన్ని తగులబెట్టిన రోజు ఈరోజు.
నలుగురు తోపుకోండి. అయ్యో
ఈ సందర్భంగా మేము కూడా ఈ దళిత ప్రజా సంఘాలను చేరి ఆ అంబేద్కర్ అడుగుజాడల్లో ఉండే విధంగా మేము కూడా ఈరోజు చేసినాము. ఈ భారతదేశంలో కుల వివక్షత చాలా ఉండేది. మనుధర్మ శాస్త్రం వలన స్త్రీలకు స్వేచ్ఛ లేదు, అంటరానితనం ఇవన్నీ పోయే సమయంలో మన అంబేద్కర్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ మనుధర్మ శాస్త్రమే ఈ భారతదేశంలో లేకుండా చేయాలని చేస్తే ఉండే పాలకులు మళ్ళీ మనుధర్మ శాస్త్రాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ సందర్భంగా మేమందరూ కలిసి ఒకే విన్నపం, ఈ మనుధర్మ శాస్త్రాన్ని పాటించిన ఈ భారతదేశం కుల వివక్షతలు రూపుమాపన కాదని చెప్పేసి, అందువల్ల మనం రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రూపుమాపం కాదు.
జై భీమ్.